మాధురి మంచిదేనని నువ్వు నమ్మాలంటే ఏం చేయాలో చెప్పమని నిషిక అడుగుతుంది. దీంతో సూర్య మాధురి మంచిదేనని నాకు నమ్మకం కలగాలి, అలా ఎవరితోనైనా చెప్పించాలి అంటాడు. దీంతో కమలాకర్ నువ్వు అంటుంటే మాకు అర్థం కావడం లేదు అని అంటాడు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, మాధురికి టెస్ట్ చేయించండి అని అంటాడు. దాంతో కేదార్ కోపంగా వెళ్ళి సూర్య కాలర్ పట్టుకొని కొట్టబోతాడు. అందరూ వచ్చి విడిపిస్తారు. చూడు సూర్య, అన్నది నువ్వు కాబట్టి వాడు చేసిన పని నేను చేయడానికి ఆలోచిస్తున్నాను. నువ్వు మర్యాదగా మాధురికి క్షమాపణ చెప్పు అని యువరాజ్ అంటాడు. తప్పు నీ చెల్లి చేస్తే క్షమాపణ నన్ను చెప్పమంటున్నావు ఏంటని సూర్య అడుగుతాడు. ఏదో ఒకటి చేసి మేనేజ్ చేయాలనుకుంటాడు సత్యప్రసాద్. అన్ని మనసులో అనుకుంటూ వెళ్ళి సూర్యాని కొట్టి ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అంటాడు. ఇంతలో అందరు సూర్యానికి తిడతారు. నువ్వు అడిగిన అన్ని రుజువులు చూపించగలను, కానీ నువ్వు నీకు వచ్చిన అనుమానం ప్రతిసారి మేము రుజువులు చూపించగలమా అంటూ సుధాకర్ని ఇక ఇక్కడితో సంబంధం క్యాన్సిల్ చేసుకుందామంటాడు. దీంతో సత్యప్రసాద్ భయపడుతూ మాధురికి సారీ చెప్పమంటాడు. సూర్య సారీ చెప్పగానే పైకి వెళ్ళిపోతుంది. ఇంతలో సూర్య తరపున ప్రసాద్ సారీ చెప్తాడు. షాపింగ్ క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోతారు. ఏడుస్తూ కూర్చున్న మాధురి దగ్గరికి దాత్రి కేదార్ వెళ్తారు. దాత్రి మధు ఊరుకో, ఎందుకు ఏడుస్తున్నావు అంటుంది. నాకు ఈ పెళ్లి వద్దు వదిన, నాకు సూర్య ప్రవర్తన అస్సలు నచ్చలేదు. ఈ విషయం మా అమ్మ అన్నయ్యకి చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు అని మధు మధు అంటుంది. ముందు ఆ ఏడవడం ఆపు ప్లీజ్ మధు ప్లీజ్ అని కేదార్ అంటాడు. చూడు మధు, ఎవరు ఎన్ని చెప్పినా నీకు ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగదు అని దాత్రి అంటుంది. అంటూ బాధలో ఉన్న మాధురిని ఓదారుస్తారు. నువ్వు అనుకుంటేనే నీ పెళ్లి జరుగుతుంది, నీకు నా మీద కేదార్ మీద నమ్మకం ఉంది కదా అంటూ వాళ్ళ సంగతి ఏంటో చూసి తర్వాత పెళ్లి గురించి ఆలోచిద్దామంటూ భరోసా ఇవ్వడంతో మాధురి ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. మరోవైపు నిషిక జగదాత్రి కావాలని సూర్యకు మాధురి గతం గురించి చెప్పిందేమో అంటుంది. అవును పెద్దమ్మ, వాళ్ళు మొదటి నుంచి ఈ సంబంధం చెడగొట్టడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారో, ఏం చేసినా ఉపయోగం లేదని తాంబూలాల రోజు ఎంత గొడవ చేశారో గుర్తుందా కదా అని కాచి అంటుంది. వైజయంతి అవునమ్మే, ఆఖరికి ఆ ఇద్దరు ఇంత నీచానికి దిగజారుతారని అస్సలు అనుకోలేదని వైజయంతి వైజయంతి అంటుంది. వైజయంతి అనగానే నిషిక ఇంకా ఎక్కువ అబద్ధాలు చెప్పి రెచ్చగొడుతుంది. ఇంతలో బూచి వచ్చి నాకెందుకు ఇక ఇది దాత్రి వాళ్ళు చేసి ఉండరని నాకు అనిపిస్తుంది అంటూ, ఎందుకంటే ఇంట్లో ఇలాంటి నీచమైన పనులు చేసేది మనమే కదా అంటాడు. దాంతో అందరు బూచిని కొడతారు. తర్వాత కౌశికి షర్మిల ఠాగూర్ ఇంటర్వ్యూకి వెల్ వెళ్తుంటే నిషిక, వైజయంతి, కాచి, బూచి వచ్చి తమకు తీసుకెళ్ళమని అడుగుతారు. కుదరదని నిన్ను దాత్రి కేదార్ వస్తామన్నారు, వాళ్ళని తీసుకెళ్తానని చెప్పి ముగ్గురు కలిసి వెళ్తారు. తర్వాత దివ్యాంకకు ఫోన్ చేసిన నిషిక నా ఇంటర్వ్యూ వీడియో నాకు ఎలాగైనా ఇవ్వాలని యాభై లక్షలు కాదు కోటి రూపాయలు ఇస్తానని ఆఫర్ ఇవ్వడంతో అందరు ప్లాన్ చేసి వైజయంతి హారతి తీసుకుని వెళ్ళి కౌశికి వాళ్ళకి దిష్టి తీస్తుంది. వారి వెనకాల కాచి, బూచి, నిషిక వెళ్తారు. ఇంతలో కారేసుకుని నిషిక వాళ్ళు షర్మిల ఠాకూర్ దగ్గరికి వెళ్తారు. Thank you so much for watching. Please subscribe our channel.